అందరికీ నమస్కారం. ఈరోజు కథ చిలిపి కోడళ్ళు part seven. రచించిన వారు మీనా కుమారి గారు. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ప్రభాకర్ గారు తమ్ముడు ఫ్యామిలీతో తమ ఇలవేల్పు సుందరేశ్వరుని దేవాలయానికి అందరూ కలిసి వెళ్ళాలని ప్లాన్ వేశారు. టెంపో మాట్లాడుకుని బయలుదేరారు. అమ్మ రాలేదులే అని ప్రభాకర్ గారు అంటే దివాకర్ గారు సీమ మాట్లాడుతూ, మెట్లు లేవు నడవడమే కదా తీసుకెళ్దామన్నయ్య అన్నారు. ఇబ్బంది పడుతుందిరా అమ్మ అన్నారు ప్రభాకర్ గారు. అసలేమీ తెలియని సీమ మేము కూడా ఉన్నాం కదా బావగారు అంటూ ఒప్పించింది. తన మీద సీమకు ఎంత ప్రేమో అని తెగ మురిసిపోయింది వరాలమ్మ. అందరూ బయలుదేరారు. కాస్త దూరం ప్రయాణానికి ఆపసోపాలు పడిపోయింది వరాలమ్మ. సరేలే మళ్ళీ చిన్న కోడల్ని అందరూ ఏమైనా అంటారని సర్దుకొని మెదలకుండా కూర్చుంది వరాలమ్మ. అంత్యాక్షరి మొదలుపెట్టారు. అందరూ పాడవలసిందే అన్నారు ఉషా, ఉమ, సుమ, భాను. వయసులోని వారంతా డ్యూయట్ సాంగ్స్తో హోరెత్తిస్తున్నారు. పిల్లలు వచ్చి రాని పాటలతో అందర్నీ నవ్వించారు. పాడేవంతు ఇప్పుడు సీమకు వచ్చింది. ఆమెకు సి అక్షరం మీద వచ్చేసరికి సీమ నుంచి వచ్చావు చిట్టిగారె తింటావా ఆవురావురుమంటున్నావ్ అరే కోడిని తెమ్మంటావా అని పాడేసరికి అందరూ పడి పడి నవ్వారు. ఏం పాట అది అని అనుకొని కోడలు మీద అయిష్టంతో నవ్వు రాకపోయినా కాళ్ళు లాగేస్తున్నా నవ్వలేక నవ్వింది లోపల తిట్టుకుంటూ వరాలమ్మ. ఈసారి ప్రశాంతి గారి వంతు వచ్చింది. ఆమె అత్తగారి ముందు పాడడానికి జంకుతుంటే ఉష వచ్చి అత్తయ్య గారు పాడాలి, చిన్నత్తగారి మీద పోటీకైనా పాడాలి అంటూ గోలగోల చేశారు చిలిపి కోడళ్ళు భాను. చేసేదేమీ లేక ప్రశాంతి గారు శ్రీరాముడల్లే శ్రీకృష్ణుడల్లే ఏ మచ్చలేనోడే అని పాడుతుంటే ప్రశాంతి గారు ప్రభాకర్ గారు మీసాలు మెలివేశారు. దివాకర్ ఓ అంటూ అన్నయ్య భుజం పట్టుకున్నాడు హుషారుగా. ఇక కొడుకులు కోడళ్ళు చప్పట్లు కొడుతూ ప్రశాంతి గారిని ఎంకరేజ్ చేశారు. పిల్లల గోల అయితే అంతే లేదు. పాపం వరాలమ్మకి ఎందుకొచ్చాన్రా దేవుడా, అసలు ఏమిటి వీళ్ళు ఆడవాళ్ళేనా, మొగుడు అంటే భయం లేదు, అత్త అంటే బెదురు లేదు అని లోలోపల గొణుక్కుంటూ కుడితిలో పడ్డ ఎలకలాగా అల్లాడిపోతూ పైకి మాత్రం నవ్వలేక నవ్వుతుంది.
వరాలమ్మని చూస్తూ ఉన్న చిలిపి కోడళ్ళు రెచ్చిపోయారు. అబ్బా ప్రభా ఏంట్రా గోల అన్నది వరాలమ్మ. అమ్మా పిల్లలంతా సరదాగా ఉన్నారు. నీ సీట్ ఖాళీగానే ఉందిగా నువ్వు పడుకో కాసేపు అన్నారు ప్రభాకర్ గారు. అంతే గప్చుప్ అయిపోయింది వరాలమ్మ. ఉష ఇంకో ఆట రెడీ చేసింది. ఇప్పుడు దంపతులు కలిసి పాడాలి. అందరూ ప్రేమ అన్న మాట ఉన్న పాటలే పాడాలి. అది రూల్. ఫస్ట్ పెద్దవాళ్ళు అని ప్రభాకర్ జంట దగ్గరకు వచ్చింది యాంకర్ లాగా పోజ్ కొడుతూ ఉష. పేపర్ చుట్టి మైక్ లాగా చేతికిచ్చింది ప్రభాకర్ గారికి. ప్రభాకర్ గారు పాడుతూ నీవు లేక నేను లేను నేను లేక నీవు లేవు అని పాడుతుంటే సారీ ఇందులో ప్రేమ అన్న మాటే లేదు అన్నది ఉష పెద్ద యాంకర్ లాగా స్టైల్గా. సరే అయితే అని ప్రభాకర్ గారు ప్రశాంతి గారి చేయి పట్టుకొని ప్రేమంటే తెలుసా నీకు, తెలియందే ప్రేమించకు మనసిచ్చానని అని పాడుతూ ప్రశాంతి గారిని కూడా పాడమంటే అబ్బో నాకు ఈ పాట రాదండి అన్నది బిక్కమొఖంతో. మీరు ప్రేమ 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 అనండి అత్తయ్య అంతే అంటూ నవ్వింది ఉమా. అందరూ పడి పడి నవ్వారు. ఇక దివాకర్ గారి జంట ఆయనకు గుర్తుకు రాక ప్రేమకు వేలాయరా నా స్వామి ప్రేమకు వేలాయరా అని రాగం తీస్తుంటే లేదు లేదు ఈ పాట లేదు అన్నారు కోడళ్ళు అందరూ. మీకేం తెలుసమ్మా పాత సినిమాలో పాట కదా అన్నారు తెలివిగా దివాకర్ గారు. వెంటనే సీమ ఓ ప్రేమ నాలో నువ్వే ప్రేమ నవ్వే ప్రేమ అని పాడుతుంటే దివాకర్ అక్కినేని గారిలా పోజ్ పెట్టాడు. ఇక ఒకటే గోల గోల అయింది బస్ అంతా సందడిగా. డ్రైవర్ కూడా నవ్వుతూ సరదాగా డ్రైవ్ చేస్తూ ఉన్నాడు. తర్వాత ఉత్తేజ్ వాళ్ళు. ఉత్తేజ్ పాడుతూ ప్రేమ కోసమై వలలో పడెను పాపం పసివాడు అయ్యో పాపం పసివాడు అని పాడుతుంటే అయ్యో పాపం అని ఉత్తేజ్ గడ్డం పట్టుకుంది సుమ. ఆ సీన్కి అంతా పడి పడి నవ్వారు. ఒరేయ్ మీరు కుర్రాలేంట్రా ఆ పాత పాటలేంట్రా అంటూ అల్లరి చేశారు దివాకర్ గారు. అనంత్ ఏదో రాగం పాడుతూ ఉమా అంటే ప్రేమ ఉమా లేదంటే ప్రేమే లేదు అని ఏదో సొంత ట్యూన్లో పాడటం మొదలుపెట్టాడు. ఉమా మురిసిపోయింది భర్తను చూసి. అనంత్ నా ప్రేమ అనంతమైన ప్రేమ అని రాగంతో పాడింది ఉమా. ఇది మోసం ఇది లేదు మేము ఒప్పుకోము అన్నారు సుధీర్ ఉత్తేజ్.
లేదు బావగారు, కష్టపడి పాడిన పాట, ట్యూన్ కూడా తానే సొంతంగా కట్టుకున్నారు కదా, అందుకే వదిలేద్దాం అన్నది ఉష. ఇప్పుడు యాంకరమ్మ తన పతిదేవునితో పాడాలి అంటూ గోలగోల చేశారు కోడళ్ళు అందరూ. ఓహో నేను పాడను, అమ్మ మీద అయితే పాడతా నేను, అదే వచ్చు నాకు అన్నాడు నవ్వుతూ సుధీర్. ప్రశాంతి గారు మురిసిపోయారు. ఏది మళ్ళీ అనండి పాడనని అంటూ ఉషా చెయ్యి పైకి లేపింది. వామ్మో ఇది అందరిలో పరువు తీసేస్తుంది కూడా అనుకొని సరే ఉషా నువ్వు చెప్పు అదే పాడతాను అన్నాడు సుధీర్. ప్రేమలోని ఎవర్ గ్రీన్ సాంగ్ అని పాడడం మొదలుపెట్టింది ఉషా. ప్రేమ గీమ తస్సదియా పక్కన పెట్టు అని ఉషా హుషారుగా పాడుతుంటే Sudheer one two three four వయ్యారంగా పట్టై పట్టు అని డ్యాన్స్ చేశాడు. ఒకటే నవ్వులు పువ్వులు విరిసిపోయాయి. ప్రణతి వచ్చి బాబాయ్ డ్యాన్స్ కూడా చేశారు కాబట్టి ప్రైజ్ బాబాయికే ఇవ్వాలి అన్నది. అదేం కుదరదు, మాకు మాకు అన్నారు అందరూ. ఎవరికీ లేదు అన్నది ఉష. ఇంతలో ఉమా, సుమ రెండు ప్లాస్టిక్ దండలు తీసుకువచ్చారు. ఉష మాట్లాడుతూ ఇప్పుడు విన్నర్స్ దండలు మార్చుకుంటారు అని చెప్పింది. ప్రభాకర్ గారికి ప్రశాంతి గారికి ఇచ్చారు దండలు. ప్రశాంతి గారు తెగ సిగ్గుపడిపోయారు. ప్రభాకర్ గారు మాట్లాడుతూ పైకి లేచి పెళ్ళప్పుడు ఇదే సిగ్గు ఇప్పుడు కూడానా అంటూ ప్రశాంతి గారి నెత్తి మీద చిన్నగా మొట్టికాయ వేసి దండ వేశారు. ఇద్దరు దండలు మార్చుకున్నాక అవి నిజమైన మాలలు కావు అన్నది సీమ. వాతావరణం అనుకూలించక వాడని దండలు తీసుకువచ్చాము అని యాంకర్లా పోజ్ పెట్టి చెప్పింది ఉష. ఒక చిన్న గిఫ్ట్ ఇచ్చారు, అది ఓపెన్ చేయండి అన్నారు అందరూ. ప్రభాకర్ గారు గిఫ్ట్ ఓపెన్ చేశారు. రెండు ఎర్ర గులాబీలు ఉన్నాయి అందులో. ఓహో అంటూ అరిచారు అందరూ హుషారుగా నవ్వుతూ చప్పట్లు కొడుతూ. ఒకరికొకరు ఇచ్చుకోవాలి ప్రేమతో అన్నారు కోడళ్ళు. అలాగే ఇచ్చుకున్నారు ప్రభాకర్ గారు ప్రశాంతి గారు ఒకరినొకరు చూసుకుంటూ. అందరూ చప్పట్లు కొట్టారు. క్షమించండి, కొన్ని కారణాల వల్ల స్టోరీని మధ్యలో స్టాప్ చేయాల్సి వచ్చింది. ఇప్పటి నుంచి స్టోరీని రెగ్యులర్గా అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. మిగిలిన కథ నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. If you like this video please like, share and subscribe to my YouTube channel. Thank you.